నమస్తే నా రైతు మిత్రులారా, మీరు చూస్తున్నది TSI seconds Bazaar YouTube channel. మరి ఇప్పుడు మీరు వీడియోపై చూస్తున్నటువంటి ఈ ట్రాక్టర్ సహాయంతో బోర్లు తీసేటటువంటి ఈ బండి అనేది మనకు అమ్మకానికైతే వచ్చి ఉంది. బండి యొక్క పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్ చేసుకుంటే ఇలాంటి బండ్ల యొక్క వివరాలు మీకైతే ముందు ముందుగా చాలా వివరాలు అయితే తీసుకురావడం జరుగుతుంది. మరి బండి వివరాలు చూసుకున్నట్టయితే ఇది వచ్చి బండి వచ్చి మనకు 2007 మహీంద్రా 475 సర్పంచ్ బండి అండి. పూర్తి రన్నింగ్ కండిషన్లో అయితే ఉంది. బోర్ లిఫ్టింగ్తో పాటు మనకైతే బండి అయితే అమ్మకానికైతే వచ్చింది. బండి యొక్క ధర చూసుకున్నట్టయితే మనకు ఓనర్ గారు 3 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. బండి యొక్క కండిషన్ అయితే బాగుంది, ఎటువంటి రిపేర్లు లేవని చెప్పారు. బండి యొక్క ధర 3 లక్షలు అనేది మనకు ఫిక్స్డ్ అయితే కాదు, బేరం ఆడితే తగ్గే అవకాశం అయితే ఉంది. మరి ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే మనకు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని కోసిగ మండల ప్రాంతంలో అయితే బండి అయితే ఉందండి. బండి యొక్క ఓనర్ గారి నెంబరు మీరు చూసినటువంటి వీడియో టైటిల్లో ఇస్తాను. వీడియోపై కనిపిస్తున్న నెంబర్ వచ్చి మన ఛానల్ నెంబర్ అండి. బండి ఓనర్ నెంబరు టైటిల్లో ఉంటుంది. బండి సేల్ అయిపోతే ఓనర్ గారి నెంబర్ అయితే తీసేయడం జరుగుతుంది. అలానే మీ వద్ద ఉన్న వాహనాలు కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మకాలు జరపాలనుకున్నట్లయితే వీడియోపై కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి అమ్మదలిచిన బండి యొక్క వివరాలు అయితే పంపగలరు.